ఎవరి ప్రోగ్రామ్ వాళ్ళు ఉంటారు. మీరు ఆదివారమే మమ్మల్ని ఇదిగా
జ్వరం ఏం లేదులే, బాగానే ఉంది.
సారు మాట్లాడుతారు.
దగ్గు వస్తుందా?
అట్లా
ఎప్పుడు అడ్మిట్ అయ్యాడు? ఏం పేరు నీ పేరు? అభిరామా?
అభిరామ్, అఖిల్ సార్.
ఇద్దరునా?
ఒకే.
ఇద్దరు బ్రదర్స్, అన్నదమ్ములు. నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు? నువ్వు సిక్స్త్. ఓకే. ఇంకా ఇంట్లో ఎవరికైనా జ్వరం ఉందా? వీళ్ళిద్దరికి. హాస్టల్లో ఏమైనా చదువుతున్నారా, ఇంట్లోనే ఉండి చదువుకుంటున్నారా? దోమలు ఉన్నాయా ఇంట్లో బాగా?
ఉంటాయి కదా, ఉన్నాయా లేదా?
ఇక్కడ కాదు అండేది. ఏ ఊర్లో ఉంటాడు అబ్బాయి? అలుగుంద. ఇంట్లో ఉండడా?
నాయనమ్మ సార్.
ఓకే.
దీనికి సీరం కలెక్ట్ చేయలేదు.
చేశాను.
దీనికి
ఇద్దరికి చేసాం. పైన రెండు, కింద రెండు కలిపి చీర కలెక్ట్ అయ్యింది.
చేయలేదు.
ఈ అబ్బాయికి అఖిల్ ఒకటి రాలేదు తీస్తే ఒకటి ఇదే నీకేనా అది సీరల్ తీస్తే కూడా అవుతుంది. నీకా?
నీకా? ఈడు కాదు.
NS1 positive రాలేదమ్మా? NS1 positive, negative malaria. NS1 positive ఇది అఖిలే కదా నీ పేరు? అభిరామ్, అఖిల్ ఈ అబ్బాయి. ఇది కూడా సేమ్ NS1 positive. ఇద్దరికి వేయాలి సీరం.
ఇంకొక విషయం అంటే సార్ చాలా
ఈరోజు వెల్దుర్తి మండలంలో డెంగ్యూ కేసెస్ గురించి మా పత్రికల్లో శీర్షికలు వచ్చాయి. దీనికి స్పందనగా మేము అన్ని వెల్దుర్తి మండలంలో ఒక 4 విలేజెస్లో, వెల్దుర్తిలో 2 కానీ, ఇంకా అలుగొండ్లలో కానీ, బోయనపాలెలో కానీ అన్ని చోట్ల మెడికల్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. మెడికల్ క్యాంప్స్తో పాటు మెడికల్ హెల్త్ పరంగా, మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా మేము ఏమేమైతే చేయాలో, మా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఏమైతే ఉంటాయో అది ఏంటి అంటే, starting with house to house survey, గృహ దర్శనాలు అంటాము. ఆ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఇండ్లల్లో ఎవరికైనా ఫీవర్ కేసెస్ ఉన్నాయా, ఉంటే వాళ్ళందరికీ కూడా రక్త నమూనాలు సేకరించడము, కన్సెంట్ పరీక్షలు మలేరియాకు కానీ డెంగ్యూకు కానీ కన్సెంట్ పరీక్షలు చేయడము, ఇది చేస్తాము. ఇది హౌస్ టు హౌస్ సర్వే అంటాము. నెక్స్ట్ ఇందులో భాగంగానే ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ కలిగిస్తాము. ఆ అవేర్నెస్ ఏంటి అంటే, dengue mosquitoes, tiger mosquitoes, Aedes aegypti అంటాము, టైగర్ మస్కిటో, ఇది ఉదయం పూటనే కొడుతుంది. మామూలుగా జనాలకు ఒక అవగాహన ఏముంది అంటే దోమలు రాత్రిపూట కొడతాయి, అది ఒకటి ఉంటుంది. కానీ ఈ డెంగ్యూ కారక దోమలు పగటి పూటే కొడతాయి. సో ఇక్కడ కొంతమంది ల్యాప్సెస్ ఉన్నాయి అన్నమాట. పగటి పూట ఏమి యాంటీ మస్కిటో మెషర్స్ తీసుకోకుండా ఉంటారు. కానీ గుడ్ నైట్లు కానీ ఇలా ఆల్అవుట్లు కానీ ఇట్లాంటివి ఏం పెట్టుకోకుండా నెగ్లిజెంట్గా ఉంటారు. నేను ఇప్పుడే ఒక 2 ఇళ్ళను చూసినాము. ఆ 2 ఇళ్లలో కూడా అస్సలు వెంటిలేషనే లేదు. లోపల నుంచి గాలి బయటకు వచ్చేది, బయట నుంచి గాలి లోపలికి పోవడానికి మార్గమే లేదు. అట్లాంటి ఇళ్లలోనే మన బట్టలు ఇట్లాంటివన్నీ దాచుకునే చోట దాక్కుని ఉంటాయి మస్కిటోస్. వాటినన్నింటిని కూడా శుభ్రంగా, first hygiene maintenance is very important. శుభ్రంగా ఇంటిని శుభ్రంగా పెట్టుకోవాలి, నీటి నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఉండేది వర్షాకాలం కాబట్టి చిన్న చిన్న వర్షాలకి మనం బయట కానీ మిద్దె పైన కానీ మన ఆవరణంలో కానీ ఎక్కడైనా టెంకాయ చిప్పలు కానీ, టైర్లు, పాత టైర్లు కానీ, ఇంకా పాడి ఇరిగిపోయిన, సగము ఇరిగిపోయిన బకెట్లు కానీ మగ్గులు కానీ ఇట్లాంటివి ఏమైనా సరే నీటి నిల్వ, కొంచెం నీటి నిల్వ ఉన్నా చాలు. మంచి నీటి నిల్వ, ఇది మరి గబ్బు నీళ్ళలో పెరగదండి. ఈడిస్ దోమ వచ్చేసి డెంగ్యూ కారక దోమ మంచి నీళ్ళల్లోనే పెరుగుతుంది. వారం రోజుల్లో లైఫ్ సైకిల్ కంప్లీట్ అవుతుంది. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే ఈ అవేర్నెస్ ఇప్పటి వరకు మార్నింగ్ టైం దోమలు కుట్టకుండా చూసుకోవాలి, అసలు దోమలు పెరగకుండానే చూసుకోవాలి. నెక్స్ట్ నీటి నిల్వ లేకుండా చూసుకోవాలి. ఈ నీటి నిల్వ లేకుండా చూసుకోవడానికి మనకు ముఖ్యమైన ప్రోగ్రామ్ ఒకటి ఉంది, ఫ్రైడే డ్రై డే అనేసి. అంటే ప్రతి శుక్రవారము ఇళ్లలో మనము లక్ష్మీవారంగా గుర్తిస్తాము, లక్ష్మీదేవి కోసము పూజలు చేసుకుంటాము, మొత్తం ఇంటినంతా శుభ్రం చేసుకుంటాము. అదేవిధంగా నీటి నిల్వలు ఎక్కడైతే ఉంటాయో డ్రమ్ములో నీళ్లు పెట్టుకో ఉంటాము, డ్రమ్ము నీళ్ళన్నీ పడేసి ఎంతవరకు వాడుకుంటామో ఎంతవరకు నిల్వ ఉంటాయో అంతవరకు పడేసి దాన్ని క్లీన్ శుభ్రపరిచి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఎండలో ఆరబెట్టినా పూర్తిగా గుడ్లు అది లార్వా అవన్నీ ఉండేటివి కూడా చనిపోతాయి. అసలు ఆ లార్వా 7 రోజుల్లో పూర్తి పెద్ద దోమగా వృద్ధి చెందుతుంది. ఒక 5 నిమిషాలు దానికి నీళ్లలో లేకుండా బయట ఉంటే చచ్చిపోతుంది. సో నీళ్ళన్నీ మనం బయటికి పంపినా చచ్చిపోతుంది, ఆ తుడిచేసి ఎండకు ఆరబెట్టినా చచ్చిపోతుంది. సో లైఫ్ సైకిల్ మనం బ్రేక్ చేస్తాము, ఇంకా దోమలు లేకుండా ఉంటాయి. సో దోమలు లేకుండా 100% జీరో దోమలు లేకుండా అయితే చేయడం కష్టము. ఎక్కడో ఒక చోట దానికి కూడా అది సర్వైవల్ ఉంటుంది కాబట్టి ఎక్కడో ఒక చోట ఉంటుంది. కానీ ఇప్పుడు లైఫ్ సైకిల్, ఆ లైఫ్ సైకిల్ బ్రేక్ చేస్తే మనకు మళ్ళీ పెద్ద దోమలు కుట్టే విధంగా దోమలు లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇది ముఖ్యమైన డెంగ్యూ నివారణకు ముఖ్యమంగా మనం చేయాల్సిన పనులు. ఇంకొకటి శానిటేషన్. ఇప్పుడు నేను మన డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ భాస్కర్ గారు ఇద్దరము కూడా పర్యటించినాము. ఇక్కడ కొన్ని ఒక హౌస్, వెల్దుర్తి టౌన్లో ఒక హౌస్, అక్కడ డెంగ్యూ కేసు వచ్చింది. ఆ చుట్టుపక్కల ఇళ్ళలన్నింటినీ కూడా చూసినాము. ఆ లైన్ ఒక ఏమంటే మన శానిటేషన్ లైన్ కాలువ కొన్ని చోట్ల బ్లాక్ అయిపోయింది అది. సో దాన్ని కూడా క్లీన్ చేయించినాము. ఇంకా రెగ్యులర్గా ఎవ్రీ 10 to 15 డేస్కి ఒకసారి క్లీన్ చేయిస్తామని చెప్పేసి ఇక్కడ ఎక్కడైతే హై రిస్క్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ రెగ్యులర్గా ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్లో క్లియర్ చేయించాలని చెప్పి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అది జరిగే విధంగా కూడా మేము చూసుకుంటాం, ఖచ్చితంగా అది జరిగే విధంగా కూడా చూసుకుంటాం. నెక్స్ట్ ఇంకొక విన్నపం, మన డిపిఓ గారు ఒక విన్నపం ఏం చేశారంటే వేస్ట్ డిస్పోజల్ కూడా కొంచెం బాగలేదు. అన్నీ ఇంట్లో కిచెన్లో మీన్ కూరగాయలు వేస్ట్ కానీ ఇదంతా వేస్ట్ కానీ బయటికి తెచ్చి ఆ కాలువలో వేసేస్తా ఉన్నారు. దానివల్లనే అంతా బ్లాక్ అవుతా ఉంది. ఇప్పుడు ఫస్ట్ ఫ్రైడే డ్రైడే అయితే ఎట్లా మనము అవేర్నెస్ ఇచ్చుకున్నామో వేస్ట్ డిస్పోజల్ గురించి కూడా అట్లా అవేర్నెస్ తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ఆ కాలువ బ్లాక్ అయితే మళ్ళీ వాటర్ స్టాగ్నేషన్ వస్తుంది, అక్కడి నుంచి మళ్ళీ దోమల ఉత్పత్తి పెరుగుతాయి. సో మనము ఇప్పుడు ఫస్ట్ అవేర్నెస్ ఏమి ఇవ్వాలి అంటే వేస్ట్ డిస్పోజల్ సక్రమంగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ వస్తువులు కాలువలో వేయడము, ఈ కిచెన్ వేస్ట్ కానీ పాడే వేస్టేజ్ని పొడి చెత్త తడి చెత్త సపరేట్గా ఇచ్చుకొని ఈ కలెక్షన్ వచ్చినప్పుడు నీట్గా వాళ్లకు డిస్పోజల్ కరెక్ట్గా ఉండే విధంగా చూసుకోవాలి. ఓకే, బ్లాక్స్ లేకుండా ఒకవేళ ఇట్లా వేస్తే వెంటనే మన పంచాయతీ సిబ్బందికి ఇంటిమేషన్ ఇచ్చి అది క్లియర్ చేయించుకునే విధంగా చూసుకోవాలి. Okay, this is from medical department and on behalf of district Panchayat Raj sir కూడా మేమిద్దరం కలిసి చూసాము. సారు వేరే క్యాంప్కి వెళ్ళినారు, అక్కడ నేను ఇక్కడికి వచ్చాను. Thank you.